హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన కింద రైతుల ఖాతాలో డబ్బులు వేసేందుకైతే సిద్ధం చేస్తుంది. ఈ ఏడాది తొలి విడత కింద పీఎం కిసాన్ యోజన డబ్బులను నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలో వేసేందుకు ప్రభుత్వం అయితే కృషి చేస్తూ వస్తుంది. ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం డబ్బుల్ని జమ చేస్తుంది. ఈ డబ్బుల్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్సాక్షన్ ప్రకారం, డీబీటీ పద్ధతి ప్రకారం అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతూ వస్తుంది. పీఎం కిసాన్ యోజన కింద 6,000 రూపాయలను 3 విడతల్లో ప్రతి విడత 2,000 రూపాయల చొప్పున నేరుగా బ్యాంకు ఖాతాల్లో అయితే రైతులకు జమ చేయడం జరుగుతుంది. ఈ లెక్కన ప్రస్తుతం 2,000 రూపాయలు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. సాధారణంగా జనవరి నుంచి మార్చి నెలల మధ్యలో అయితే 2,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. అయితే 2026కు సంబంధించి ఎప్పుడు జమ చేస్తుంది, ఏ తేదీన రిలీజ్ చేస్తుంది అనే విషయాన్పై గవర్నమెంట్ అయితే అప్డేట్ ఇచ్చింది. అయితే రైతులు కొన్ని పనులు పూర్తి చేసుకుని ఉండాలని, చేసుకున్న వారికి అమౌంట్ వస్తుందని అయితే చెప్పడం జరిగింది. ఏ ఏ పనులు పూర్తి చేసుకుని ఉండాలి, ముందుగా ఏ ఏ రైతులకు వస్తుంది, కౌలు రైతులకు వస్తుందా రాదా అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు దయచేసి అఖిల ఎస్జే న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరడం జరుగుతుంది. ఇప్పుడైతే పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రైతులకు 2,000 రూపాయలు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. సాధారణంగా ఈ అమౌంట్ను జనవరి నుంచి మార్చి మధ్యకాలంలో రిలీజ్ చేయాల్సి ఉంటుంది. జనవరి కాలం గడిచిపోయినప్పటికీ ఇప్పుడు ఫిబ్రవరిలో వేసే అవకాశం ఉందని అయితే గవర్నమెంట్ చెప్పుకొస్తుంది. అలాగే బడ్జెట్ సమావేశాలు కూడా ముగిసాయి. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల ఖాతాలో జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తూ వస్తుంది. ఈ మొత్తం దేశవ్యాప్తంగా అయితే 10 కోట్ల మందికి పైగా అనే రైతులకు అయితే పీఎం కిసాన్ డబ్బులు లబ్ధి చేకూరుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఈ పథకం అనేది అమలు కాబోతుంది. కేంద్ర ప్రభుత్వం మొత్తం 22 విడతల్లో పీఎం కిసాన్ యోజన డబ్బులను ఇప్పటికీ రైతుల ఖాతాలో ప్రతి సంవత్సరం 3 సార్లు చొప్పున విడుదల చేస్తుంది. 2019 నుంచి ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇప్పటికీ ఈ పథకం అయితే నరేంద్ర మోడీ గారు అయితే కొనసాగిస్తూనే వస్తూ ఉన్నారు.
కిసాన్ పథకం నుంచి వస్తున్న ఈ డబ్బులను రైతులు తమ యొక్క పంట పొలాలు పెట్టుబడి
పెట్టడానికి, ఎరువులు కొనుగోలు చేయడానికి, వ్యవసాయ పనిముట్లు కొనుగోలు చేసేందుకు అయితే ఈ డబ్బులు ముఖ్యంగా ఉపయోగపడుతుందని అయితే భావించడం జరుగుతుంది. అలాగే రైతులందరూ కూడా దీనిని సద్వినియోగం చేసుకుంటున్నారని అయితే చెప్పడం జరుగుతుంది.
రైతుల ఖాతాలలో నేరుగా జమ కావడం వలన ఎలాంటి ఇబ్బంది లేకోకుండా రైతులు అయితే ఆ అమౌంట్ను పొందుతున్నారు. అలాగే ప్రతి రైతుకు కూడా 2000 రూపాయలు అయితే ప్రతి విడతలో రావడం జరుగుతుంది. సంవత్సరానికి 6000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ కానుంది. అలాగే కౌలు రైతులు అంటే వేరే వారి పొలాన్ని కౌలుకు తీసుకున్న రైతుల ఖాతాలలో కూడా ఈసారి అమౌంట్ రిలీజ్ చేస్తామని అయితే గవర్నమెంట్ చెప్పుకొస్తుంది. దానికి ముఖ్యంగా కౌలు రైతులకు కౌలుకు తీసుకున్నటువంటి పత్రము రిజిస్ట్రేషన్ చేపించుకొని ఉండాలని, వారికి కౌలు పత్రం ఉంటేనే అమౌంట్ అనేది రిలీజ్ అవుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. రైతులు ఏ ఏ పనులు చేసుకోవాలి అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా రైతులు అందరూ కూడా తమ బ్యాంకు ఖాతాకి ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలని, అలాంటి వారికి అమౌంట్ వస్తుందని అయితే చెప్పడం జరిగింది. దీనిని మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో చేస్తారో లేకుంటే బ్యాంకుకు వెళ్ళి చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే మొబైల్ నెంబరు అప్డేట్ కూడా చేయించుకుని ఉండాలని, అలాగే ఆధార్ కార్డును కూడా లింక్ చేసి ఉండాలని, అలా చేసుకున్న రైతులకు మాత్రమే అమౌంట్ రిలీజ్ అవుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి రైతు కూడా పట్టాదారు పాస్బుక్లు కలిగి ఉండాలని, పేర్లు ఖచ్చితమైనటివి ఉండాలని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. ఇలా ఉన్న వారికి మాత్రమే వస్తుందని, లేని ఎడల వారి పేర్లు తొలగిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులను తొలగిస్తున్నారు. 22వ విడతకు కూడా ఏమైనా తప్పులు ఉన్న రైతులు కానీ అటువంటి వారి పేర్లన్నింటినీ తొలగిస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి రైతు కూడా ఫిబ్రవరి 2వ వారం, 3వ వారంలో ఈ అమౌంట్ రిలీజ్ అవ్వకముందే మీ యొక్క ఏమైనా తప్పులు ఉంటే వాటినన్నింటినీ సరి చేసుకోవాలని అయితే ఏపీ గవర్నమెంట్ చెప్పింది. దీని ద్వారా కేంద్రం ప్రభుత్వం పంపించే కిసాన్ అమౌంట్ అనేది మీ ఖాతాలలో జమ అవుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే కౌలు రైతులకు కూడా అమౌంట్ వస్తుందని చెప్పడం జరుగుతుంది. 21వ విడతకు సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాలలో జమ కాకపోతే ఈసారి ఆ 2000 ఈ 2000 మొత్తం కలిపి 4000 రూపాయలు రైతుల ఖాతాలలో జమ అవుతాయని అయితే చెప్పడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం అయితే. కావున ప్రతి రైతు వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వారి యొక్క పనులు చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. Thanks for watching this video.